హాయ్ హలో అండి, అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel It's Prami's Home and Kitchen. ఈరోజు వ్లాగ్లోకి వచ్చేద్దాం. And thank you very much అండి. లాస్ట్ వ్లాగ్ అయితే రెస్పాన్స్ బాగానే ఇచ్చారు, కొద్దిగా పర్వాలేదు ముందు మీద. అండ్ ఈ వ్లాగ్ కూడా బాగుంటుంది చాలా, చూడండి. అండ్ ఇప్పుడైతే వర్షాలు కదా శుభ్రంగా, సో వర్షాల్లో ఇంకా ఇంట్లోనే ఉన్నాం అందరం కూడా. స్కూల్స్ కూడా టూ డేస్ నుంచి అయితే హాలిడేస్ అనమాట. అండ్ ఇంట్లో బట్టలు కూడా ఆరబెట్టడం చాలా కష్టమవుతుంది. సో మిషన్లో వేసేసి డ్రయర్ చేసేసి ఇంక ఇంట్లోనే వేస్తున్నాను అనమాట బట్టలన్నీ కూడా. సో బట్టలన్నీ కూడా ఆరిపోయాయి. ఇలా అయితే హాల్లో వేసుకున్నాం అనమాట బట్టలన్నీ. ఇప్పుడు అవన్నీ పిక్ చేసేసి ఇంకా హాల్ అంతా క్లీన్ చేసుకుందాం అనుకున్నాం ఈవేళ. అండ్ చాలామందికి తెలుసో తెలియదో నాకు తెలియదు కానీ మా హాల్లో అయితే ఇప్పటికొచ్చి ఏం ఫర్నిచర్ అయితే లేదండి, నార్మల్గా ఖాళీగా ఉంటుంది అనమాట. అండ్ సోఫా సెట్స్ కానీ ఏమీ లేవు, నార్మల్గా ఉంటుంది అనమాట. పాతది ఒక కాట్ ఉంటే అదే వేసి అలా పిల్లలు అక్కడ కూర్చొని చూస్తూ ఉంటారు టీవీ మా ఇంట్లోని. చూడండి, ఇక్కడైతే మా చిన్నోడు టీవీ చూస్తున్నాడు. ఇంకా వాడిని అక్కడి నుంచి లేవమని చెప్పి ఇంకా క్లీనింగ్ స్టార్ట్ చేశాను అనమాట. అండ్ కొద్దిగా అయితే హెల్ప్ తీసుకున్నాను, వాడు కూడా హెల్ప్ చేశాడు ఈవేళ. ఆ తర్వాత పిల్లలకి టూ డేస్ నుంచి అయితే హాలిడేసే కదా, ఇంకా అలా ఇంట్లోనే ఉన్నాము. ఆ వ్లాగ్స్ కూడా ఏం పెద్దగా షూట్ చేయట్లేదు. అండ్ లాస్ట్ టైం మీరు కిచెన్ టూర్ చూసారు కదా, ఎలా అనిపించింది? చాలామంది అయితే లైక్స్ ఇచ్చారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. అందరూ కూడా కొత్త ఫాలోవర్సే, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వ్లాగ్స్ చూసిన వాళ్ళందరూ కూడా నాన్ సబ్స్క్రైబర్స్ ఎక్కువ మంది ఉన్నారనమాట. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చాలా తక్కువ చూస్తున్నారు. సో కొత్త వాళ్ళు ఎవరైతే వాచ్ చేస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చిన వన్ లైక్ నాకు చాలా మోటివేషన్ అండ్ సపోర్టివ్గా ఉంటుంది. మీరందరూ కూడా ఇలా సపోర్ట్ చేస్తే ఇంకా మంచి మంచి వ్లాగ్స్ చేయాలని అనిపిస్తుంది నాకు కూడా. ఇంకా ముందైతే టీవీ యూనిట్ క్లీనింగ్ స్టార్ట్ చేశాను. టీవీ ఎప్పుడు కూడా నేను టిష్యూ పేపర్ లేదా మైక్రోఫైబర్ టవల్ ఉంటుంది కదా, దాంతోనైతే నీట్గా వైప్ చేసేస్తాను. ఏ లిక్విడ్ కూడా యూజ్ చేయకూడదు అనమాట. సో నేనైతే ఏ లిక్విడ్ యూజ్ చేయలేదు, నార్మల్గా అయితే క్లీన్ చేసేసాను. ఆ తర్వాత ఇంకా వన్ బై వన్ మొత్తం అన్ని కార్నర్స్ మొత్తం అన్నీ కూడా నీట్గా అయితే మొత్తం డస్టింగ్ చేసేసాను. ఫస్ట్ అయితే మీకు చూపించలేదు, ఒకసారి మొత్తం అంతా కూడా చీపురు పట్టుకొని లేదంటే మన దగ్గర ఏమైనా క్లీనింగ్ టూల్స్ ఉంటే దాంతో కానీ నీట్గా మొత్తం బూజులన్నీ కూడా తీసేసాను అనమాట. తీసేసి ఇంకా కింద పోర్షన్కి అయితే వచ్చాను. కిందన కూడా మొత్తం టీవీ యూనిట్ అంతా నీట్గా క్లీన్ చేసేస్తున్నాను అనమాట. ఎక్కడక్కడ తీసేసి మళ్ళీ రీఅరేంజ్మెంట్ చేసుకుందాం అనుకుంటున్నాను. అయితే ఇప్పుడు క్లీన్ చేసి కాలిన్తో క్లీన్ చేస్తున్నాను. క్లీన్ చేసి ముందు ముందులానే ఎక్కడున్నవో అక్కడే పెట్టేస్తున్నాను అనమాట. ఆ తర్వాత మనకి కావాలంటే చిన్న చిన్న చేంజెస్ అనేవి మన ఇష్టం వచ్చినట్టుగా చేసుకోవచ్చు, అది మన చేతుల్లో పని.
సో ఇలా అయితే క్లీనింగ్ స్టార్ట్ చేశానండి. అండ్ ఇదైతే మీరు చూసారు ఇక్కడ నేను రిమోట్స్ పెట్టుకోవడానికి అనమాట. చాలా నీట్గా ఉంది. ఫోర్ ఇయర్స్ అయింది అమెజాన్ నుంచి బుక్ చేసుకున్నాను. ఆ రిమోట్ హోల్డర్ మాత్రం నాకు చాలా ఫేవరెట్ అనమాట. ఎందుకంటే రిమోట్స్ ఎప్పుడు కూడా వెతుక్కోవాల్సిన పని లేకుండా ఎదురుగుంటే దొరుకుతాయి అన్నమాట. టీవీ చూసిన వెంటనే మళ్ళీ రిమోట్స్ అనేవి దాంట్లో పెట్టేస్తాను. అండ్ తర్వాత ఈ సైడ్ చూసారు కదా, దీంట్లో అయితే ఇలా చిన్న చిన్న బొమ్మలు అనేవి పెట్టుకున్నాను అనమాట. ఇవన్నీ కూడా నేను లాస్ట్ ఇయర్ ఇంటికి వచ్చినప్పుడు, అంటే ఒకవేళ కొత్త వాళ్ళు కనుక చూస్తున్నట్టే చెప్తున్నాను, ఇప్పటి వరకు మేము ఇంట్లో లేం కదా, మధ్యప్రదేశ్లో ఉండేవాళ్ళం. సో లాస్ట్ ఇయర్ ఇంటికి వచ్చినప్పుడు దివాళీకి బయటికి వెళ్ళామన్నమాట. అప్పుడు ఇక్కడ వైజాగ్ బీచ్ రోడ్లోని ఎప్పుడు కూడా ఒక హ్యాండీక్రాఫ్ట్స్ ఎగ్జిబిషన్ అనేది ఎప్పుడు కూడా ఉంటుంది. Three hundred sixty five days కూడా ఉంటుంది నాకు తెలిసి. సో అందులో తీసుకున్నాను అనమాట. చాలా బాగా బాగా నచ్చి తీసుకున్నాను. కొద్దిగా ఎక్స్పెన్సివ్ అనిపించింది, బట్ బార్గెనింగ్ చేస్తే ఒక్కొక్కటి టూ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ రూపీస్కి ఇచ్చారనమాట. ఆ త్రీ అండ్ సైడ్న మీరు వినాయకుడిని చూసారు కదా ఫస్ట్ స్టార్టింగ్, అది ఒకటి అనమాట. మొత్తం అన్నీ కలిపి తీసుకున్నాను. So eight hundred something charge చేశారు, కానీ చాలా బాగుంది. ఫెస్టివల్ టైంలో తీసుకున్నాను కదా, డెకరేషన్ పర్పస్ అయితే చాలా బాగుంటుంది అనమాట. అండ్ అవైతే అలా పెట్టాను. అయితే ఇప్పటికొచ్చి కూడా నీట్గా అంటే డెకరేషన్ చేసుకోవాలి అని మాత్రం ఎప్పుడు కూడా ఒక థీమ్గా చేసుకోలేదు. అప్పుడప్పుడు వచ్చి వెళ్ళడం కదా, ఎలా ఉన్నవి అలాగే పెట్టేసి అయితే వెళ్ళిపోతాను అనమాట. సో నెక్స్ట్ ఇంకా ఇక్కడే ఉంటాను కదా, కొద్ది కొద్దిగా అయితే చేంజెస్ చేసుకోవాలి నేను కూడా. అండ్ చూసారు కదా కిందనైతే మొత్తం అంతా కూడా ఇలాగా ఫస్ట్ బూజులన్నీ దులిపేశాను కదా, కొద్దిగా వాల్స్ కూడా ఏమైనా ఉన్నాయంటే డస్టింగ్ అలా చేసేసి, అండ్ ఈ కాట్ని కొద్దిగా రిమూవ్ చేసేసి, ఎందుకంటే పిల్లలు రోజు వీక్లీ వన్స్ అయితే కంపల్సరీ ఇలా చేసుకోవాలండి. ఎందుకంటే మా పిల్లలు రోజు స్నాక్స్ తింటూ ఉంటారు, లేదంటే ఒక్కొక్కసారి లంచ్ కానీ డిన్నర్ కానీ పైనే తినేస్తూ ఉంటారు అనమాట టీవీ చూసుకొని ఒకవేళ నచ్చిన ప్రోగ్రామ్ అయితే. వాళ్ళు అక్కడ తినేసి వెళ్ళిపోయాక చీమలని లేదంటే చిన్న చిన్న బగ్స్ అని వచ్చేస్తున్నాయి అన్నమాట. సో వీక్లీ వన్స్ అయితే కంపల్సరీ నేను ఇలాగా అన్నీ కూడా రిమూవ్ చేసి నీట్గా క్లీన్ చేసుకుంటాను. ఇప్పుడు పిల్లలు ఇంట్లో ఉన్నారు కదా, వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయాక చేసుకుందామంటే అవ్వదండి, ఇంట్లో ఉన్నప్పుడే చేస్తాను. ఎందుకంటే కాసేపు టీవీ చూడడం అయితే తగ్గుతుంది కదా అని చెప్పేసి, అందుకని ఇవాళ అయితే ఈ పని పెట్టుకున్నాను అనమాట. లేదంటే రోజంతా కూడా ఇంకా స్కూల్స్ లేవు కదా, టీవీ ముందునే కూర్చుని ఉంటాడనమాట మా చిన్నోడు. సో అందుకనే ఆ తర్వాత ఇంకా మొత్తం అంతా కూడా నీట్గా ఇలాగా ఫస్ట్ అయితే ఫ్లోర్ కూడా మొత్తం క్లీన్ చేసేసాను. కానీ ఇలా చేశాక చాలా హాయిగా హ్యాపీగా అనిపిస్తుంది, చాలా లైట్గా ఉంటుంది. ఏదైనా పని చేశాక చాలా మనసుకి అయితే సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది. సో చేసినప్పుడు అయితే కొద్దిగా మనకి కష్టం అనిపించినా తర్వాత మాత్రం మంచి రిజల్ట్ వస్తుంది అనమాట ఏదైనా పని చేసినప్పుడు. అండ్ ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల ఏంటవుతుందంటే మన ఇంటితో పాటు మనం కూడా చాలా హెల్తీగా ఉంటాము. ఇల్లు అందంతో పాటు మనం కూడా హెల్తీగా ఉంటాము. ఎందుకంటే ఇప్పుడు అందరు కూడా వైరల్ ఫీవర్స్ అని లేదా ఇన్ఫెక్షన్స్ అని చాలా చాలా అంటే తెలియకుండానే మనకి వస్తున్నాయన్నమాట. అవి ఏంటో కూడా తెలియట్లేదు. డాక్టర్ దగ్గరికి వెళ్ళాక కొత్త కొత్త పేర్లు అయితే వినాల్సి వస్తుంది. సో ఎంతవరకు వీలైతే అంతవరకు మనము మన ఇంటిని అయితే నీట్గా క్లీన్గా ఉంచుకోవాలి. ఏ లిక్విడ్స్ వేసాము అనేది ఇంపార్టెంట్ కాదు. ఏమీ లేకపోతే కొద్దిగా సాల్ట్, లేదంటే మన ఇంట్లో టర్మరిక్ ఉంటే టర్మరిక్ కొద్దిగా లిటిల్ బిట్ కలిపేసి రెండు కూడా నీట్గా మనం పోచ అయితే పెట్టుకోవచ్చు అనమాట, మోపింగ్. సో మోప్ అంతా కూడా నేనైతే ఇక్కడ ఇంట్లో లైజాల్ ఉంటే ఏ ఫ్లోర్ నా దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే దాంతోనే పెడతానమాట. ఫ్లోర్ లిక్విడ్ ఏదో ఉంది అవేళ, సో దాంతో అయితే మొత్తం నీట్గా అనేది పెట్టేశాను. ఇక్కడ చిన్న టిప్ అండి, ఎవరైతే వైట్ మార్బుల్స్ వేసుకుంటారో వాళ్ళు మాత్రం ఫ్లోర్ ఒకవేళ నీట్గా మనకి షైనింగ్గా ఉండాలి అనుకుంటే మాత్రం అప్పుడప్పుడు ఏంటంటే వీక్లీ వన్స్ అయినా సరే షాంపూతో నీట్గా పెట్టుకుంటే క్లీన్గా ఉంటుంది అండ్ ఫ్లోర్ అంతా కూడా మంచి షైనింగ్గా వస్తుంది అనమాట. నేనైతే ఫస్ట్ ఇలాగా ఏదైనా లిక్విడ్తో అయితే ఉంటే పెట్టేస్తాను. అండ్ ఫ్రైడేస్ ఏదైనా వీక్ డేస్ అయితే పైన అయితే మాత్రం ఈ సాల్ట్ అది పెట్టను, కానీ కిందన ఫ్లోర్లో దేవుడికి ఎప్పుడైనా మనం పూజలు అవి చేసుకుంటే అలాగా ఫ్రైడేస్ మాత్రం సాల్ట్ అండ్ టర్మరిక్ వేసి ఫస్ట్ అయితే పెట్టేసి ఆ తర్వాత మళ్ళీ నేను సెకండ్ టైం ఏంటంటే కొద్దిగా షాంపూ వేసి మళ్ళీ సెకండ్ టైం అనేది పెట్టుకుంటానన్నమాట. మంచి షైనీగా ఉంటుందండి ఫ్లోర్ అంతా కూడా. ఎవరికైనా వైట్ మార్బుల్ ఉంటే ట్రై చేయండి, షాంపూ చాలా బాగా పనిచేస్తుంది అనమాట. అయితే ఈ ఫ్లోర్కి కూడా సంబంధించిన షాంపూస్ చాలా వస్తాయి. సో అది కూడా నేను యూజ్ చేశాను, అది కూడా బాగానే ఉంది. ఆ తర్వాత అది అయిపోయాక నేను కామన్గా మనం డైలీ యూజ్ చేస్తాం కదా షాంపూస్, హెయిర్ షాంపూస్, దాంతో కూడా పెడుతూ ఉంటాను అనమాట. చాలా బాగుంటుంది. సో చూసారు కదా, ఇక్కడైతే అలాగా నేను మొత్తం ఫ్లోర్ అంతా నీట్గా క్లీన్ చేసేసాను, టీవీ యూనిట్ కూడా క్లీన్ చేసేసాను. ఆ తర్వాత ఇదేంటంటే లాంగ్ కాట్ అనమాట. అంటే మన బెడ్ పైన కాట్ ఉంటుంది కదా, అది నేను బెడ్కి కొత్త కాట్ తీసుకొని ఇంకా ఈ కాట్ అనేది ఇక్కడ వేసాను. అయితే కాట్ అంతా మొత్తం వేస్తే మొత్తం స్పేస్ ఆక్యుపై చేసేస్తుంది అనమాట, అంత బాగుండట్లేదు. స్టార్టింగ్ అయితే అలాగే వేసి ఉంచేదాన్ని. ఇప్పుడైతే ఒక ఫ్యూ డేస్ నుంచి కాట్ని ఏంటంటే ఇలాగా ఫోల్డ్ చేసేసాను అనమాట. సెంటర్కి ఫోల్డ్ చేసేసి ఇది ఒక కార్నర్కి పెట్టుకుంటే కొద్దిగా కూర్చోడానికి కూడా బాగుంటుంది. అండ్ టీవీ మనం చూసేటప్పుడు కొద్దిగా రిలాక్స్గా ఉంటే బాగుంటుంది కదా. సో ఇలాగ మనకి వాల్కి ఏదైనా సరే జారబడి మనం ఏదైనా పని చేసినా కూర్చున్నా కొద్దిగా హాయిగా అనిపిస్తుంది కదా. సో అలా బెండింగ్కి అయితే నాకు బాగుంది అనిపించింది అనమాట. అలా కాట్ మీద ఏంటంటే పడుకొని చూడడం వల్ల బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది. సో అందుకనే ఇంకా ఏం చేశానంటే ఇలాగ డబుల్ ఫోల్డింగ్ అనేది చేసి దాన్ని అలాగ వాల్కి అంటించినట్టుగా ఆ చివరికి అయితే వేసేసాను అనమాట. వేసేసి ఇంకా దానిపైన మాది చూసారు కదా, హాల్లో ఎల్లో కలర్ వాల్ ఉంది కదా, సో మనకి నచ్చిన కలర్స్ వేసుకోవచ్చు. కానీ ఇవాళ ఏంటంటే నాకు ఎందుకో ఎల్లో వేయాలనిపించింది. అండ్ ఇప్పుడు అంతా కూడా ఫెస్టివల్ సీజన్స్ కదా రాబోతుంది కూడా, అందుకనే ఇంకా ఇలా అయితే డెకరేట్ చేసేసాను అనమాట. అండ్ ఇదైతే నేను బెడ్షీట్ కాదండి, ఇది ఒక షీర్ డోర్ కర్టన్ అనమాట, కాటన్ షీర్ డోర్ కర్టన్. ఇది నేను మింత్రా నుంచి ఆర్డర్ చేశాను, చాలా బాగుంది. టూ కర్టెన్స్ అయితే ఆర్డర్ చేశాను అనమాట. అయితే ఆల్రెడీ నా దగ్గర చాలా కర్టెన్స్ ఉన్నాయి, ఈ కర్టెన్ అయితే ఇలా యూస్ చేస్తున్నాను అనమాట. చాలా బాగుంది. ఎందుకంటే మనం కాటన్వి పడుకునే దగ్గర కానీ లేదంటే కూర్చునే దగ్గర కానీ మనకి కాటన్ యూజ్ చేస్తే చాలా సాఫ్ట్గా ఫ్యాబ్రిక్ అనేది తగులుతుంది, బాడీకి కూడా చాలా బాగుంటుంది. అందుకే ఎక్కువ నేను ఏంటంటే కాటన్వే ట్రై చేస్తాను అనమాట మ్యాక్సిమం. సో కర్టెన్ అయితే చాలా బాగుందండి. ఆ తర్వాత ఇంకా ఎప్పుడు కూడా ఇలాగ కుషన్స్ ఉంటాయన్నమాట, త్రీ కుషన్స్. అవి అలాగా నాకు స్టిచ్డ్తోనే ఇచ్చారనమాట, ఫ్యాబ్రిక్తోనే ఇచ్చారు. చాలా బాగుంటుంది. బయట ఇంకా మనం అయితే వేరేగా ఏమీ వేసుకోవసరం లేదు. కానీ ఈ వాళ్ళు ఏంటంటే ఎల్లో కలర్ కదా వేసానని చెప్పి నా దగ్గర ఎల్లో కలర్వి కుషన్ కవర్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మధ్యప్రదేశ్లో తీసుకునేవానండి, ముందు అనమాట. అక్కడ క్వార్టర్లో వేసేదాన్ని. ఇక్కడికి వచ్చాక ఇదే ఫస్ట్ టైం అనమాట వేయడం. సో ఇవాళ ఇలాగా సెట్ అయిందని చెప్పేసి వేసాను అనమాట. బాగుంది. చూసారు కదా, చిన్న మనకి దివాన్ సైజ్ కోట్లా రెడీ అయిందనమాట, ఆ సైజ్ వచ్చింది. అండ్ ఇలా అయితే వేసేసాను. ఎల్లో కలర్ ఎలా అయినా సరే మంచి లుక్ వస్తుందండి, మంచి ఫెస్టివల్ లుక్ వచ్చేస్తుంది అసలు. ఆ తర్వాత ఇంట్లో ఉన్న ప్లాంట్స్ ఉన్నాయి కదా, కొద్ది కొద్దిగా ప్లాంట్స్ ఉన్నాయి కదా, అవే తీసుకొచ్చి ఇలా చిన్నగా అయితే డెకరేట్ చేశాను అనమాట. ఫస్ట్ అయితే ఆ కార్నర్లో ఎప్పుడు కూడా మా ఇంట్లో ఒక ఆర్టిఫిషియల్ ప్లాంట్ ఉండేది. సో త్రీ ఇయర్స్ నుంచి కూడా ఆర్టిఫిషియల్ ప్లాంటే ఉంది. ఇవాళ ఆర్టిఫిషియల్ ప్లాంట్ తీసేసి దాని ప్లేస్లోని కొద్దిగా మనకి లైవ్ ప్లాంట్స్ అనేది పెట్టాను అనమాట. అండ్ కింద చూసారు కదా, ఒక పాట్ పెట్టి దానిపైన ఒక లైవ్ ప్లాంట్ పెట్టాను. ఆ తర్వాత కిందన ఒక స్పైడర్ ప్లాంట్ పెట్టాను. బాగుంది. అయితే స్టాండ్స్ అవి తీసుకోవాలి, ఇంకా బాగా చేసుకోవచ్చు. కానీ మన దగ్గర ఉన్న వాటితోనే చేసుకుంటే లుక్ అనేది ఎలా ఉంది అంటే మనకు సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది అనమాట. కొన్ని అన్నీ చేసే కంటే మన ఇంట్లో ఉన్నవి మనం చేసుకున్నాం అనుకోండి, అదొక సాటిస్ఫాక్షన్, హ్యాపీ అనమాట. ఆ తర్వాత మనం ఏమైనా కావాలి అంటే ఎలాగ కొనుక్కోవాలి మంచి లుక్ కావాలంటే. కాకపోతే ఇవాళ నా దగ్గర ఉన్న వాటితోనే ఇలాగ చిన్న లుక్ అనేది క్రియేట్ చేసుకున్నాను అనమాట. అదొక హ్యాపీనెస్. అండ్ నాకు చాలా నచ్చింది. ఎస్పెషలీ మా చిన్నోడికి బాగా నచ్చింది అనమాట. మమ్మీ చాలా బాగుంది అన్నాడు. అంటే నాకు తెలిసి ఆ ఎల్లో కలర్ వల్ల లుక్ అనేది చేంజ్ అయిపోయింది అనమాట. జనరల్గా ఏంటంటే నేను ఎక్కువ వైట్ ఫ్యాబ్రిక్స్ యూజ్ చేస్తూ ఉంటాను, నాకు చాలా ఇష్టం వైట్ అండ్ పింక్ అలాగా. ఇవాళ ఇలాగ డార్క్ కలర్ అనేది యూజ్ చేస్తాను అనమాట, బాగుంది. అండ్ ఇది బెడ్రూమ్లో మనకి సైడ్న ఉంటుంది అనమాట టేబుల్, అది తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను అనమాట. అండ్ కిందన మనకి కిచెన్లో ఉంటుంది కదా ప్లాంటర్, అది కూడా తీసుకొచ్చి ఒకటి పైన పెట్టాను.
ఆ తర్వాత నాకు క్యాండిల్స్ అంటే చాలా ఇష్టం. మీరు చాలా వ్లాగ్స్లో వినే ఉంటారు, నాకు క్యాండిల్స్ అంటే చాలా ఇష్టం అనమాట. డెకరేషన్ పర్పస్ కానీ లేదంటే లుక్ వైజ్ కానీ మనకి కావాలంటే క్యాండిల్స్ మాత్రం కంపల్సరీ. అండ్ దాంట్లో కొంచెం అరోలో అరోమా ఆయిల్ ఒకటి వేసాను అనమాట. ఇవి ప్యాక్ ఆఫ్ సిక్స్ నేను హోమ్ సెంటర్లో తీసుకున్నానండి. చాలా బాగుంది, అంటే మంచి అరోమా అనమాట. ఇప్పుడు ఉన్న సీజన్కి ఏంటంటే రైనీ సీజన్ కదా, కొద్దిగా మనకి దాంట్లోని క్లోవ్స్ ఇవన్నీ బాగా వేశారనమాట. మా కొద్దిగా మనకి ఏంటంటే మసాలా స్మెల్స్ వస్తున్నాయి అనమాట. కొద్దిగా విక్స్ వేపర్ ఇవన్నీ వేసి వేస్తే మనకి ఎలాగ స్మెల్ వస్తుంది చూడండి. మన వేడి నీళ్ళు ఏవైనా వేపర్ తీసుకున్నప్పుడు ఆ స్మెల్ అయితే వస్తుందన్నమాట. చాలా బాగుంది అరోమా. అండ్ అదైతే అలాగా సైడ్ పెట్టాను. అండ్ ఈ ఆర్టిఫిషియల్ ప్లాంట్ ఆ కార్నర్లో ఉండేదన్నమాట, తీసుకొచ్చి ఈ కార్నర్లో ప్లేస్ చేశాను. అండ్ ఇక్కడ బిఫోర్ చైర్స్ ఉండేవి, ఇవాళ చైర్స్ అయితే స్కిప్ చేసేసాను అనమాట. అండ్ తర్వాత ఇక్కడ ఒక చిన్న మ్యాట్ అనేది వేసాను తీసుకొచ్చి. అండ్ ఎట్ లాస్ట్ లుక్ అయితే ఇలా వచ్చిందనమాట. నాకైతే చాలా నచ్చింది, సింప్లీ చాలా నచ్చింది. చూడండి ఎంత బాగుందో. ఆ తర్వాత ఇంకా టీవీ క్యాబిన్లోని మొత్తం అన్నీ కూడా చేంజ్ చేసేసాను అనమాట. పైన నేను అక్కడ మనీ ప్లాంట్ పెట్టాను, మధ్యలో వినాయకుడిని పెట్టాను. ఆ కార్నర్లో ఉండదు కదా, ఇక్కడ తీసుకొచ్చి పెట్టాను. కిందన ఒక చిన్న ఫ్లవర్స్తో బంచ్ ఉంటుంది, అది పెట్టాను అనమాట. ఆ తర్వాత చిన్న చిన్న టాయ్స్ ఉన్నాయి కదా, అవైతే మిషో నుంచి తెప్పించానండి, త్రీ ఇయర్స్ అవుతుంది. అలాంటివి ఇంట్లో మనం కంపల్సరీ పెట్టాలన్నమాట. పిల్లలు ఏంటంటే మనం చెప్పేందుకంట చూసి గ్రహించేది ఎక్కువ కాబట్టి ఇలాంటివన్నీ చూస్తే పిల్లలకు కూడా మంచి అంటే మంచి బిహేవియర్స్, మంచిగా థింకింగ్ అనేది వస్తుంది వాళ్ళకి కూడా. ఆ తర్వాత చూసారు కదా, అక్కడ పెట్టాను కదా ఆ త్రీని తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను అనమాట. చాలా బాగుంది ఆ సెట్. అండ్ ఇక్కడైతే మనీ ప్లాంట్ పెట్టేశాను అనమాట తీసుకొచ్చి. కొద్దిగా ఓవరాల్ లుక్ చేంజ్ చేసుకుంటే బాగుంటుంది అప్పుడప్పుడు, ఎందుకంటే ఇవన్నీ మన చేతుల్లో ఉన్నవే, మనం అప్పుడప్పుడు చేంజ్ చేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే కొత్తదనం అందరికీ ఇష్టమే. ఇలా కొత్తదనం చూస్తే మనకు కూడా మైండ్ చాలా హ్యాపీగా ఉంటుంది. అండ్ ఏవైనా కొత్తవి మనం చూసామనుకోండి, వెంటనే మనకు కూడా ఇంట్రెస్ట్గా అనిపిస్తుంది కదా, మనకు కూడా కొత్త కొత్త థాట్స్ అనేవి వస్తాయి. సో అప్పుడప్పుడు కొద్ది కొద్దిగా చేంజెస్ అనేవి చేసుకుంటూ ఉండాలన్నమాట. ఎనీవే ఎప్పుడు కూడా ఇలాగే ఉంటుంది, బట్ ఏంటంటే ఇవాళ ఇలా లైవ్ ప్లాంట్స్ పెట్టాను. అండ్ సెంటర్లో ఒక బెడ్షీట్ అనేది చేంజ్ చేశాను అనమాట కలర్, అంతే. అండ్ ఈ రౌండ్ పిల్లో చూసారు కదా, అదైతే నేనే చేశాను. నాకు లైట్స్ అయితే ఎక్కువ ఇష్టం ఉండదు, మామూలుగా వీడియో కోసం అయితే లైట్స్ ఆన్ చేశానండి. అయితే ఓవరాల్ లుక్ ఇలా ఉందన్నమాట. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. డైరెక్ట్గా మాట్లాడాను, కొద్దిగా వాయిస్ అనేది సైడ్ నుంచి అయితే రీసౌండ్స్ వచ్చాయన్నమాట, అందుకనే. అండ్ ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటూ మళ్ళీ ఒక మంచి వ్లాగ్తో మీట్ అవుతాను. అండ్ కొత్త వాళ్ళు ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వన్ లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చిన వన్ లైక్ నాకు చాలా మోటివేషన్ అండ్ సపోర్టివ్గా ఉంటుంది. అండ్ ఈ వ్లాగ్లో మా చిన్నోడు అయితే బాగా హెల్ప్ చేశాడనమాట, సో వాడికి కూడా ఒక thanks చెప్పాను. మీరు కూడా కంపల్సరీ వన్ లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చిన లైక్ బట్టి మన వీడియోస్ మీకు నచ్చుతుందా లేదా అనేది నాకు కూడా అర్థమవుతుంది. సో ఈ వ్లాగ్ నచ్చిందని కోరుకుంటూ మళ్ళీ ఒక మంచి వ్లాగ్తో మీట్ అవుతాను. Thanks for watching everybody.